Vishwambhara cinema mega ఫ్యాన్స్ను తెగ ఊరిస్తున్న సినిమా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెలలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సినిమాను రిలీజ్ చేయాలని మొదట్లో భావించారు. కానీ ఈ సినిమా టీజర్కు నెట్టింట వచ్చిన ట్రోలింగ్ దెబ్బకు ఈ సినిమా టీం భయపడిపోయింది. టెక్నికల్గా ఈ సినిమాను మరింత ఉన్నతంగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకుంది. కట్ చేస్తే సంక్రాంతికి విడుదల కావాల్సిన సినిమా కాస్త సమ్మర్కు వస్తుందేమో అనుకున్నారు. కానీ వేసవికి కూడా ఆ సినిమా రాలేదు. ఆ తర్వాత దసరాకు ఈ సినిమా రావటం పక్కా అని గాసిప్పులు వదిలారు. బాలయ్య అఖండ టూ సినిమాకు పోటీగా vishwambhara సినిమా రాబోతుందని కూడా వార్తలు వచ్చాయి. కానీ కట్ చేస్తే దసరా రిలీజ్ కూడా లేదని ఆ తర్వాత క్లారిటీ వచ్చింది. ఆ తర్వాత డిసెంబర్లో ఈ సినిమాను రిలీజ్ చేస్తారేమో అని వార్తలు కూడా వచ్చాయి. కానీ జనవరి నెలలో అనిల్ రావిపూడి chiranjeevi గారి కాంబినేషన్లో రాబోతున్న సినిమా అప్పటికే రిలీజ్ డేట్ను లాక్ చేసుకుని ఉండడంతో నెల రోజుల గ్యాప్లోనే chiranjeevi గారి సినిమాలు వరుసగా రెండు రిలీజ్ అవటం బాగోదని ఆ తేదీని కూడా వద్దనుకున్నారు. చివరకు అన్నీ ఆలోచించి ఈ సినిమా టీం అంతా కలిసి ఓ ఫైనల్ డిసిజన్ను తీసుకుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సమ్మర్ సెలవుల్లో ఈ సినిమాను రిలీజ్ చేస్తామని chiranjeevi గారు అఫీషియల్గా ఓ ప్రకటనను అనౌన్స్ చేశారు. chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా రాబోతున్న సెకండ్ టీజర్లోనే బహుశా రిలీజ్ డేట్ ఎప్పుడు అన్నది అనౌన్స్ చేసే ఛాన్సులు ఉన్నాయి. ఏప్రిల్ లేదా మే నెలల్లో ఏదో ఒక లాంగ్ వీకెండ్ చూసుకుని మరీ ఈ vishwambhara సినిమాను రిలీజ్ చేసే ఛాన్సులు ఉన్నాయి. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా రావాల్సిన సినిమా కాస్త నెల రోజులు కాదు, రెండు నెలలు కాదు, ఏడాదిన్నర పాటు పోస్ట్పోన్ అవుతూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వేసవి సెలవుల్లో రిలీజ్ అవుతుందన్నమాట. బ్లాక్ బస్టర్ సినిమాలను కావాలని క్రియేట్ చేయలేము. ఏ సినిమాలు ఎందుకు బ్లాక్ బస్టర్ అవుతాయో కూడా ఎవరూ ఊహించలేరు. మెగాస్టార్ chiranjeevi గారికి కూడా ఈ విషయం తెలియనిది కాదు. ఏరుకోరి మరి ఫలానా దర్శకుడితో సినిమాను తీయాలని ఆయన కోరుకుంటే ఆ కాంబినేషన్ వర్కౌట్ అయినా అలా వచ్చిన సినిమాల్లో హిట్ అయినవి కొన్ని మాత్రమే ఉన్నాయి. ఉదాహరణకు anji సినిమానే తీసుకోండి. ఇప్పుడు vishwambhara సినిమా విషయంలో ఏం జరుగుతుందో ఆనాడు anji సినిమా విషయంలోనూ అదే జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నవంబర్ నెలలో అమ్మోరు సినిమా రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం జనవరి నెలలో నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారిని chiranjeevi గారు తన ఇంటికి పిలిపించుకున్నారు. నేను కొద్ది రోజుల క్రితం అమ్మోరు సినిమాను చూశాను. ఇప్పటికీ కూడా నా మనసులోంచి ఆ సినిమా పోవడం లేదు. ఆ విజువల్స్ అయితే నన్ను కట్టిపడేస్తున్నాయి. చిన్న చిన్న ఆర్టిస్టులతోనే అలాంటి విజువల్స్ ఎఫెక్ట్స్తో సినిమాను తీస్తే బ్లాక్ బస్టర్ హిట్ అయింది కదా, అదే రేంజ్లో విజువల్ ఎఫెక్టులతో నాతో సినిమాను తీస్తే ఎలా ఉంటుందో ఊహించండి. నాకైతే అచ్చం అలాంటి రేంజ్లో విజువల్ ఎఫెక్ట్లు ఉండేలా సినిమాలు కావాలి అని నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారితో chiranjeevi తన మనసులో మాటను చెప్పేశారు. ఇంకేముంది, శ్యామ్ ప్రసాద్ రెడ్డి వెంటనే కోడి రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళిపోయి అసలు విషయాన్ని చెప్పారు. మొదట్లో కోడి రామకృష్ణ గారు భయపడ్డారు. chiranjeevi గారితో ఇలాంటి సినిమాలు వర్కౌట్ కావండి, ఆయనకు కావాలంటే నా దగ్గర ఓ మంచి సబ్జెక్ట్ ఉంది, అది చేద్దామని కోడి రామకృష్ణ గారు చెప్పినా శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు వినలేదు. దీంతో వెంటనే కోడి రామకృష్ణ గారు chiranjeevi గారి వద్దకు వెళ్ళారు. సార్, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు నా దగ్గరకు వచ్చారు, chiranjeevi గారితో అమ్మోరును మించిన ప్రాజెక్టు కావాలంటున్నారు. ఇలాంటి గ్రాఫిక్ సినిమాలు, విజువల్ ఎఫెక్ట్ సినిమాలు తీయటం చాలా కష్టం సార్, చాలా చాలా ఆలస్యం అవుతుంది, ఏళ్లకు ఏళ్ళు పడుతుంది. అంతేకాదు మీలాంటి స్టార్ హీరోలు కూడా సినిమా షూటింగ్ కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది.
గంటల కొద్దీ ఓపికగా కొన్ని సీన్లలో ఉండాల్సి వస్తుంది. బడ్జెట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. మీకు సరిపోయే డ్యూయల్ రోల్ సబ్జెక్టు నా దగ్గర ఒకటి ఉంది, దాన్ని చేద్దాం సార్ అని chiranjeevi గారితో కోడి రామకృష్ణ గారు అనగానే మెగాస్టార్ chiranjeevi గారు కూడా నవ్వుతూ, రామకృష్ణ గారు మీరు అసలు అలాంటి భయాలే పెట్టుకోకండి, ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలోకి వచ్చిన నటులాగా మీకు సహకరిస్తాను. ఎలాంటి సీన్ అయినా సరే, ఎన్ని గంటలు పట్టినా సరే ఓపికగా ఉంటాను. మీరు ఏం చెప్పినా చేస్తాను, ఎంత రిస్క్ అయినా చేస్తాను, ఎన్నేళ్ల పాటు షూటింగ్ చేసినా కూడా నేను ఓపికగా ఎదురు చూస్తాను. నాకు మాత్రం అమ్మోరు లాంటి సినిమాను చేసి పెట్టండి అని chiranjeevi గారు అడిగేసరికి కోడి రామకృష్ణ గారికి ఇక తప్పలేదు. అలా anji సినిమా పట్టాలెక్కింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ సినిమాకు మొదటగా రెండేళ్ల సమయం పడుతుందని అంచనా వేసుకున్నారు. అందుకే రెండు వేల సంవత్సరం అక్టోబర్ నెలలో ఒకటో తారీఖున ఈ సినిమాను విడుదల చేస్తామని ప్రకటించారు. కానీ అదేమీ జరగలేదు. ఆ తర్వాత అదే సంవత్సరం సెప్టెంబర్ నెలలో నిర్మాత శ్యామ్ గారు ఓ ప్రకటన చేశారు. ఆగస్టు పదిహేనో తారీఖుతో షూటింగ్ పూర్తవుతుంది, ఇదే ఏడాది డిసెంబర్ ఇరవై రెండో తారీఖున సినిమాను రిలీజ్ చేస్తాము అని ప్రకటించారు. కానీ అది కూడా జరగలేదు. టెక్నికల్ వర్కే ఎక్కువగా సమయం తీసుకోవడంతో ముందుగా చెప్పిన డేట్స్కు సినిమాను రిలీజ్ చేయలేకపోయారు. వాయిదాల మీద వాయిదాలు పడుతూ వచ్చింది. చివరకు విడుదలకు వారం రోజుల ముందు కూడా సినిమా రిలీజ్ వాయిదా పడింది. మొత్తానికి రెండు వేల నాలుగో సంవత్సరం జనవరి పదిహేనో తారీఖున ఎట్టకేలకు ఈ సినిమా రిలీజ్ అయింది. కాకపోతే అన్నేళ్ల పాటు ఊరించి ఊరించి ఊహలను పెంచేయడంతో సినిమా ఫలితం దెబ్బ కొట్టేసింది. ప్రేక్షకులు భారీ అంచనాలతో సినిమాకు వస్తే అందులో అంత పసేమీ లేదని తేలింది. టెక్నికల్ వర్క్ తప్ప సినిమా కథలో అసలు వేసమెత్తు కూడా బలం లేదంటూ ఆడియన్స్ తెలియజేశారు. anji సినిమా గురించి కాసేపు పక్కన పెడితే ఇక vishwambhara సినిమా విషయంలోకి వెళ్దాం. chiranjeevi గారు ఒకప్పుడు సినిమాల వెంట పడలేదు, దర్శకుల వెంట అసలు పడలేదు. దర్శకులే ఆయన వెంట క్యూ కట్టారు. ఆయన కోసం కొత్త కొత్త కథలను రాసుకొచ్చారు. మా సినిమాకు ఎప్పుడు డేట్స్ ఇస్తారు సార్ అంటూ ఏళ్ల తరబడి ఆయన డేట్స్ కోసం దర్శకులు ఎదురు చూసిన పరిస్థితి. అందుకే ఆయనకు ఎన్నో ఊహించని బ్లాక్ బాస్టర్ హిట్లు దక్కాయి. కానీ కట్ చేస్తే ఇప్పుడు మాత్రం ఆయన దర్శకుల వెంట పడుతున్నట్టుగా కనిపిస్తుంది. మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అని నేను అంటూ వరుసగా హిట్లు కొట్టిన కొరటాల శివను ఇంటికి పిలిచి మరీ సినిమా ఛాన్స్ ఇచ్చారు. నా కోసం ఓ మంచి కథను రాయండని కోరారు. పనిలో పనిగా ఆ సినిమాలో మా రామ్ చరణ్ కూడా చేర్చమన్నారు. తీరా చూస్తే ఆచార్య అనే భారీ డిజాస్టర్ మిగిలింది. ఆ తర్వాత లూసిఫర్ సినిమా మలయాళంలో బ్లాక్ బస్టర్ అయింది కదా అంటూ అదే సినిమా తెలుగు వర్షన్ యూట్యూబ్లో ఉన్నప్పటికీ గాడ్ ఫాదర్ అంటూ రీమేక్ చేశారు. అది కాస్త ఫ్లాప్ అయింది. వాల్తేరు వీరయ్య సినిమా కథ మాత్రం chiranjeevi గారిని వెతుక్కుంటూ వచ్చింది. బాబీ గారే chiranjeevi గారి అపాయింట్మెంట్ కోరి మరీ ఆయనకు కథను వినిపించి మీకోసమే రాశానంటూ చెప్తే ఆ కథ నచ్చి సినిమాను ఓకే చేశారు. దాని రిజల్ట్ ఏంటన్నది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఆ తర్వాత భోళా శంకర్ అంటూ మరో సినిమా వచ్చింది. ఆ సినిమాను రీమేక్ చేయడానికి కారణాలు ఏమిటన్నది, ఆ సినిమా రిజల్ట్ ఏమిటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. తాజాగా ఇప్పుడు vishwambhara సినిమా విషయంలోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఆగస్టు నెలలో కళ్యాణ్ రామ్ హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో బింబిసారా అనే సినిమా రిలీజ్ అయింది. విడుదలకు ముందు ఏమాత్రం అంచనాలు లేని సినిమా ఇది. కానీ తెర మీద మాత్రం అద్భుతమైన రిజల్ట్ను అందించింది. అసలు ఆ ఐడియాయే అందరికీ వింతగా దోచింది. ఆ సినిమా దెబ్బకు దర్శకుడు వశిష్ఠ పేరు సినీ ఇండస్ట్రీలో మారు మోగిపోయింది. ఆ దర్శకుడిని స్వయంగా ఇంటికి పిలిపించుకుని మరీ ఏదైనా మంచి కథ ఉంటే చెప్పు, మనం కలిసి పనిచేద్దామంటూ chiranjeevi గారే ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. మెగాస్టార్ వంటి స్టార్ హీరో నుంచి అలాంటి ఆఫర్ వస్తే ఎవరైనా కాదంటారా? వశిష్ఠ కూడా అందుకు సరేనన్నారు. కాకపోతే chiranjeevi గారు పెట్టిన కండిషన్ ఏంటంటే విజువల్ ఎఫెక్ట్స్ ప్రధానంగానే ఆ సినిమా కథ ఉండాలనుకున్నారు. రొటీన్ స్టోరీ కాకుండా బింబిసారా సినిమా లాగానే కథ కూడా చాలా కొత్తగా ఉండాలనుకున్నారు. chiranjeevi గారు అలా సడన్గా ఆఫర్ ఇవ్వడంతో కథకు సంబంధించిన యాంగిల్ ఎలా ఉండాలో కూడా చెప్పేసరికి దర్శకుడు వశిష్ఠ చాలా ఆలోచించుకుని చాలా వర్క్ చేసుకుని తాను సెలెక్ట్ చేసుకున్న కథను పదే పదే రీరైట్ చేసుకుని మరి ఫైనల్గా ఓ కథను రెడీ చేసుకున్నాడు. ఆ కథను chiranjeevi గారికి చెప్తే అచ్చం జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకు సీక్వెల్ లాగా ఉంది, కథ అదిరిపోయింది అన్నారు. బింబిసారా సినిమా వచ్చిన ఏడాది తర్వాత రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఆగస్టు ఇరవై రెండో తారీఖున ఈ సినిమాకు సంబంధించిన అనౌన్స్మెంట్ జరిగిపోయింది. అదే ఏడాది అక్టోబర్ నెల ఇరవై మూడో తారీఖున ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు జరిగిపోయాయి. షూటింగ్ కూడా వెంటనే స్టార్ట్ అయింది. సరిగ్గా ఏడాదిన్నర టైం తీసుకుని సినిమాను పూర్తి చేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెలలో సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల చేస్తామని కూడా ముందే చెప్పారు. కానీ కట్ చేస్తే ఈ సినిమా స్టార్ట్ అయ్యి షూటింగ్ జరుపుకుంటున్న రోజుల్లోనే వైజయంతి మూవీస్ నుంచి ఓ ప్రకటన వచ్చింది. జగదేక వీరుడు అతిలోక సుందరి అనే సినిమా కథ మాది, దాని రీమేక్ కానీ ప్రీమేక్ కానీ సినిమాలను తీసేందుకు అన్ని రైట్స్ మాకే ఉన్నాయి. మా సినిమా కథలోని పాత్రల తాలూకా నేపథ్యంతో సినిమాను ఎవరైనా తీస్తే కనుక చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి అంటూ నిర్మాత అశ్విని దత్ గారి నుంచి ఓ ప్రకటన వచ్చింది. దీంతో vishwambhara సినిమా టీం ఉలిక్కిపడింది. దర్శకుడు వశిష్ఠ గారు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకు సీక్వెల్గానే కథను రాసుకున్నట్టుగా ఈ vishwambhara సినిమా లైన్ వింటూ అనిపిస్తోంది. ఈ మధ్యనే వశిష్ఠ గారు ఈ సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా వివరించారు. హీరోయిన్ను పద్నాలుగు లోకాల అవతల ఉన్న vishwambhara అనే లోకంలో దాచిపెడతారట. అన్ని లోకాలను దాటి హీరో గారు హీరోయిన్ను ఎలా తీసుకొచ్చుకున్నారు అన్నదే సినిమా కథ అంటూ vishwambhara సినిమా కాన్సెప్ట్ను బయటపెట్టారు ఆయన. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో క్లైమాక్స్లో హీరోయిన్ శ్రీదేవి ఉంగరాన్ని సముద్రంలోకి విసిరేసి హీరోయే కావాలంటూ పరిగెత్తుకుంటూ వెనక్కు వచ్చేస్తుంది కదా. ఒకవేళ ఆమెను ఇంద్రుడు బలవంతంగా తమ లోకానికి తీసుకెళ్తే ఆమెను హీరో ఎలా దక్కించుకుంటారన్న కాన్సెప్ట్ లాగానే దర్శకుడు వశిష్ఠ గారు చెప్పిన ట్రాక్ ఉంది. అబ్బే, మా సినిమా కథకు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా కథకు అసలు సంబంధమే లేదు, ఇది సీక్వెల్ కాదంటూ వశిష్ఠ గారు ప్రకటన చేశారులే. కానీ ఆ తర్వాత తాను ముందుగా రాసుకున్న కథలో కొన్ని మార్పులను చేశారని మాత్రం తెలుస్తుంది. అందుకే సెకండ్ షెడ్యూల్ కొన్నాళ్ల పాటు వాయిదా వేసుకుని టెక్నికల్గా కాస్త వర్క్ చేసుకున్నారు. దసరాకు ఈ సినిమాను రిలీజ్ చేద్దామని ప్లాన్ చేసుకుంటే ఈలోపే హరిహర వీరమల్లు సినిమా వచ్చింది. విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ విషయాల్లో ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి ఎలాంటి రియాక్షన్ వచ్చిందో, ఎన్ని ట్రోల్స్ వచ్చాయో అన్నిటినీ vishwambhara సినిమా టీం గమనిస్తూనే ఉంది. అందుకే తమ సినిమా విషయంలో వాళ్ళు భయపడ్డారు. ఫైనల్ కాపీని చూసుకుని అందరం సంతృప్తి చెందితేనే సినిమాను రిలీజ్ చేస్తాము, లేదంటే మాత్రం పోస్ట్పోన్ చేస్తామంటూ వశిష్ఠ గారు ఇప్పటికే ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. సో ఫైనల్ కాపీని చూసిన తర్వాత chiranjeevi గారికి కూడా గ్రాఫిక్స్ వర్క్ నచ్చలేదనుకుంటాం. అందుకే దాదాపుగా ఎనిమిది నెలల పాటు ఈ సినిమాకు నిరవధికంగా వాయిదా వేశారు. చూడాలి మరి వచ్చే ఏడాది వేసవిలో వచ్చే ఈ సినిమా ప్రేక్షకులకు నచ్చుతుందో, విజువల్ వండర్గా అనిపిస్తుందో, లేక మరో anji సినిమా అవుతుందో అన్నది. ఇదండి vishwambhara సినిమా గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.